ఏంటంటే ఇక్కడ ఒక వాటర్ ట్యాంక్ కట్టారు గ్రౌండ్ లెవెల్లో, గ్రౌండ్ మీదకి వెళ్ళి. చిన్నదే ఇది. అప్పుడు కృష్ణా వాటర్ కోసం ఆ మూడు వాటర్ ట్యాంకులు కట్టిర్రు. అంటే on the ground itself, ground మీదకి వెళ్ళి ఒక టెన్ ఫీట్ హైట్ ఉంటుంది, టెన్ నైన్ ఫీట్ హైట్. అయితే ఇది ఎటు కాకుండా కట్టిర్రు. ఈ స్థలము ఈ గుడి చుట్టూ ఈడ ఇండ్ల ముందు అడ్డమైంది. ఇంకోటి ఇది వాడతలేరు, వాడతలేరు, డైలాపిడేటెడ్ కండిషన్లో ఉన్నది. దీన్ని డిస్మాంటిల్ చేయొచ్చు కదా. గ్రామ పంచాయతీ తీర్మానం ఇక్కడ సెక్రటరీ ఇట్లా ఉన్నారు వీళ్ళు. అంటే గ్రామ పంచాయతీ తీర్మానం అంటే ఇప్పుడు secretary, special officer, they can do it కదా. ఓకే, అందరు ఉన్నారు ఇక్కడ. ఎంపీ గారు, ఎంపీ గారు, then special officer, secretary, they can decide with prior. మీకు ఇంటిమేషన్ పంపుతారు, ఓకే కదా. మీకు పంపాలా, వీళ్ళు చేసుకోవచ్చు, వీళ్ళు చేసుకోవచ్చు, ఫైన్. మీరు ఓకే. ఈ గారు ఇంకేంది వలిగొండ పరిస్థితి ఏంది? టౌన్లో వాటర్ సప్లై ఈడ ఏ ఆర్డబ్ల్యూఎస్ ఏ ఉన్న పంపిస్తారా?
ఉన్నాడు సార్, మహేష్ ఉన్నాడు, వస్తున్నాడు. ఫోన్ చేయాలి.
పంపండి మాకు జర వాటర్ సప్లై ఎట్లుంది పొజిషన్ ఇక్కడ వలిగొండలో చూద్దాం. ఇది చూద్దాం. ఈ శివుని గుడి కట్టడానికి ఒక ఆలోచన ఏంటంటే, మనం పది లక్షలు కడితే ఎండోమెంట్ వాళ్ళు పైసలు ఇస్తారు, వాళ్ళు నలభై ఇచ్చి యాభై లక్షలు వస్తాయి మనకు. యాభై లక్షలు వస్తే గుడి జర లేపి మంచిగా కట్టుకోవచ్చు.
భయ్ జరగండి కొద్దిగా. సాయి కొద్దిగా ఇటు రండి.
ఈ యాభై లక్షల దాంట్లో ఇంకా ఎవరన్నా భక్తులు ఉంటే ఇంకెక్కువ కలపవచ్చు.
సైడ్ జరగ అన్న, జర సైడ్ జరగ ప్లీజ్.
అయితే ఈ పది లక్షలు కట్టడానికి కూడా గుడి పని అంటే అందరు కలిసి చేయాలి, ఎవరొక్కరు చేయొద్దు, అంతే కదా.
ఫోన్, అరే నువ్వు ఫోన్ అడ్డం పెట్టకు.
సో దీనికి అందరు నడుం బిగించాలి. ఈ వాడిదే కాదు, వాడ ఊరందరిది కదా, ఊరు మొత్తం, అంతే కదా.
గుడి అనేది మన ఊరికి సంబంధించింది.
సో దీనికి కంట్రిబ్యూషన్ కూడా తీసుకోవాలి.